హాయ్ అండి, welcome to my channel. ఈరోజు శుక్రవారం. శుక్రవారం అంటేనే మనకి అదొక ప్రత్యేకమైనటువంటి రోజుగా మనం పరిగణిస్తాము. అయితే ఈరోజు ప్రత్యేకత ఏంటి అంటే అపర ఏకాదశి. అపర ఏకాదశి. ఈ ఏకాదశి రోజు చాలా నోములు వ్రతాలు చేసుకుంటారు. అసలు ఈ అపర ఏకాదశి అంటే ఏంటి అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం. మామూలుగా పదిహేను రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశి తిథికి ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. అలా వైశాఖ బహుళ ఏకాదశిని మనం అపర ఏకాదశి అని పిలుస్తాం. ఈ రోజును కొన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో భద్రకాళి జయంతిగా కూడా జరుపుకుంటూ ఉంటారనమాట. దక్షయజ్ఞ సమయంలో శివుని భార్య సతీదేవి తనకు జరిగిన అవమానం తట్టుకోలేక అగ్నికి ఆహుతి అవుతుంది. ఆ సమయంలో పరమేశ్వరుడు చాలా ఉగ్రరూపం తన యొక్క జటాజూటం నుంచి భద్రకాళిని సృష్టిస్తాడంట. దుష్ట సంహారం చేసే ఈ భద్రకాళి అమ్మవారు ఉగ్రరూపంగా కనిపించినా భక్తుల మా భక్తులకు మాత్రం శాంతమూర్తిగా దర్శనమిస్తుంది. ఈ తల్లి ఈ రోజునే అవతరించిందని ఒక నమ్మకం అన్నమాట. అందుకే ఈ రోజుని భద్రకాళి జయంతిగా భద్రకాళి జయంతిగా జరుపుకుంటూ ఉంటాం. అందుకే ఈ రోజుని భద్రకాళి జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. ఇంకా కూడా ఈ రోజుని జలకృద ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. జలకృద అంటే జగన్నాథుని యొక్క ప్రత్యేక పూజలు చేస్తారంట. ఇంకా ఇంకా కొన్ని చోట్లయితే అపర ఏకాదశి విష్ణుమూర్తికి పూజ చేస్తారు. మామూలుగా మనం ఏకాదశి అంటే మొదలుగా ఫస్ట్ విష్ణుమూర్తికే కదండి చేసేది. కాబట్టి విష్ణుమూర్తికి ఈ అపర ఏకాదశి రోజు పూజ చేస్తే చాలామంది. అసలు అపర అంటే ఏంటి అంటే చాలా అర్థాలు మనకి వస్తూ ఉంటాయి. పరం అంటే ఏంటి అంటే ఆద్మి ఆధ్యాత్మికం. అర అపర కదా, పరం అంటే ఆధ్యాత్మికం, అర అంటే లౌకికమైన అని అర్థం. ఈ అపర ఏకాదశిలో సాంసారిక కష్టాలు కూడా మనం ఏదైనా బాధలు ఉంటే ఈ యొక్క అపర ఏకాదశి రోజు మనం విష్ణుమూర్తికి పూజ చేసినట్లయితే మన యొక్క సాంసారిక జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని పండితుల అభిప్రాయం. విషయం ఏంటంటే అపర అంటే శివునికి కప్పి ఉండే మాయ పొర అని కూడా అంటారంట. అపర ఏకాదశి రోజు భగవంతుణ్ణి ఆరాధిస్తే మనసుని కమ్ముకున్నటువంటి కమ్ముకొని ఉన్నటువంటి మాయ అంతా కూడా తొలగిపోతుంది అని శాస్త్రవేత్తల వచనం. ఈ అపర ఏకాదశి గురించి సాక్షాత్తు vishnumurthy ధర్మరాజుతో చెప్పినట్లు మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. అపర ఏకాదశి రోజున తనను తనను నిష్టగా పూజిస్తే పాపాలన్నీ తొలగిపోతాయని vishnumurthy ధర్మరాజుకి స్వయంగా చెప్పారంట. ఇంకా ఏంటి అంటే అపర ఏ మామూలు ఏకాదశి రోజుల్లాగానే ఈ అపర ఏకాదశి నాడు కూడా దశమి నాటి సాయంకాలం నుంచే ఉపవాసం అనేది ఉండాలి. మనము ఉపవాసం ఉంటే ముందు రోజు సాయంకాలం నుంచే ఉంటాం కదా. అలాగే ఇక్కడ కూడా అపర ఏకాదశి రోజు ఏదైనా విశేషమైనటువంటి పూజ చేసుకునేవారు ముందు రోజు సాయంత్రం నుంచే ఉపవాసం ఉండాలి. రోజు చక్కగా తలంటి స్నానం చేసుకుని మనకి ఇష్టమైనటువంటి దైవాన్ని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. వండిన పదార్థాలతో ఉడికిన పదార్థాలు తినకూడదు. పాలు, పండ్లు అలాంటివి తినాలన్నమాట. రాత్రివేళ జాగరణ చేయాలి. తర్వాత ద్వాదశి గడియల్లో పాలు తాగి ఉపవాస దీక్ష విరమించాలి. ఈ ప్రక్రియ అంతా కూడా కుదరకపోయినా కూడా ఏకాదశి ఉన్న రోజు మాత్రం పాలు పండ్లతో గడుపుతూ ఆ రోజు మొత్తం కూడా భగవద్ధ్యానం చేసుకుంటూ ఉంటే అన్నీ కూడా మనకి శుభాలు జరుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. అపర అపర ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజించడం వల్ల సుఖ సంతోషాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పూజ కోసం మనం ఏం చేయాలి అంటే తూర్పు వైపున ఒక పీట ఉంచి దానిపైన పసుపు వస్త్రాన్ని పెట్టి దానిపైన విష్ణువు లక్ష్మీ విగ్రహాలను ఉంచి తర్వాత కలశ ప్రతిష్ఠించాలి, కలశాన్ని ప్రతిష్ఠించాలి. తర్వాత ధూపదీప నైవేద్యాలతో పండ్లు, పాలు, తమలపాకులు, కొబ్బరికాయలు అలాగే ఇవన్నీ కూడా పూజా సామాగ్రి ఏర్పాటు చేసుకొని స్వామికి పూజ చేసి నివేదించాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. అలాగే భక్తులు తమ కుడి చేతిలో నీరు పట్టుకొని తమ కష్టాలు తీరాలని సాయంత్రం అపర ఏకాదశి శీఘ్ర కథను చదువుకోవాలి. మరి ఆ కథ ఏంటి అనేది కూడా ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఏకాదశి వృత్తాంతం ఏంటి అంటే శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాద రూపంలో బ్రహ్మాండ పురాణంలో వర్ణించబడింది. దాని మహత్యం ఏమిటి, ఆ వివరాలు నాకు తెలియవలసింది అంటూ ధర్మరాజు శ్రీకృష్ణుని స్వయంగా అడుగుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ధర్మరాజా, నీవు అడిగిన వివే వివేకపూర్ణమైనట్టి ప్రశ్న నిజానికి అందరికీ ఎంతో లాభదాయకమైనది. ఆ ఏకాదశి పేరు అపర ఏకాదశి. రాజా, ఈ ఏకాదశి పాటిస్తే అనంతమైన పుణ్యాన్ని ప్రసాదించి సమస్త పాపాలను నశింపజేస్తుంది. బ్రాహ్మణ హత్య, గోహత్య, భ్రూణహత్య, పరనింద, అక్రమ సంబంధాలు, అసత్యవాదం, తప్పుడు సాక్ష్యాలు ఇవ్వడం, డంబాలు చెప్పుకోవడం, డబ్బు కొరకు వేదాలను పఠించడం లేదా బోధించడం, శాస్త్ర కల్పనం వంటి అఘోరమైనటువంటి అఘోరమైన పాపాలైనా ఈ ఏకాదశి వ్రత ఈ ఏకాదశి వ్రత పాలనతో నశించిపోతాయి. తన ధర్మాన్ని త్యాజించి యుద్ధరంగం నుండి పారిపోయిన క్షత్రియుడు నిశ్చయంగా పతనం చెంది నరకంలో పడతాడు. అటువంటి వ్యక్తి అయిన ఈ ఏకాదశిని పాటిస్తే స్వర్గానికి చేరుకుంటాడు. రాజా, గురువు నుండి విజ్ఞానాన్ని పొందిన తర్వాత గురుదూషణను చేసేవాడు శిష్యుడు నిక్కంగా పాపాన్ని మూటకట్టుకున్నట్టే. అంతటి పాపి అయినా కూడా ఈ అపర ఏకాదశి చేస్తే వారి పాపాలన్నీ కూడా విముక్తులవుతాయి. కార్తీక మాసంలో పుష్కర తీర్థంలో ముమ్మార్లు స్నానం చేసిన ఫలితం, పుష్యమాసంలో సూర్యుడు మకర సంక్రమణం చేసే సమయంలో ప్రయాగలో స్నానమాడిన ఫలితం, కాశీలో శివ శివరాత్రి వ్రత వ్రతాన్ని పాటించిన ఫలితం, గయలో విష్ణుపాదాల చెంత పిండ ప్రదానం చేసిన ఫలితం, గురువు సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమీ నదిలో స్నానమాడిన ఫలితం, కుంభమేళా సమయంలో కేదారక్షేత్ర దర్శన ఫలం, బదరీనాథ్ క్షేత్ర దర్శన పూజా ఫలం, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో స్నాన ఫలం, ఏనుగులు, గుర్రాలు, ఆవులు, సువర్ణ భూమి మున్నగు వాటిని దానమిచ్చిన ఫలితం అన్నీ కూడా ఈ అపర ఏకాదశి వ్రత ఫలితాన మనం సులభంగా పొందవచ్చు. ఇది పాపవృక్షాన్ని కూల్చివేసే పదునైన గొడ్డలి వంటిది. పాపమనే అరణ్యాలను దహింపజేసే తీవ్రమైన దావానలం. ఇది పాపం నుండి పుట్టిన చీకటిని పటాపంచలు చేసే సూర్యుడు. పాపాటవిలో జింకకు ఇది సింహం వంటిది. రాజా, ఈ అపర ఏకాదశిని పాటించడం ద్వారా, విష్ణువును త్రివిక్రముని రూపంలో ఆరాధించడం ద్వారా మనిషి సర్వమంగళమైన విష్ణుపాదాన్ని పొందుతాడు. అందరి లాభం కొరకు నేను నీకు చెప్పినట్టు ఈ ఏకాదశి మహత్యాన్ని వినెడివాడు, చదివినవాడు సర్వ పాప విముక్తుడవుతాడు. విన్నారు కదండి ఈ అపర ఏకాదశికి ఉన్నటువంటి ప్రాముఖ్యత. కనుక వీలైతే ఈ ఏకాదశి రోజు చక్కగా స్వామివారికి విష్ణు విష్ణుమూర్తికి నేను చెప్పిన విధంగా పూజ చేసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో కథ అయినా విని అక్షంతలు వేసుకోండి. మీకు అంతా మంచే జరుగుతుంది.